సార్, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి విషయాన్ని ప్రస్తావించాల్సి వస్తే, అంటే పర్యావరణ ప్రథమ రక్షణ అనే లెక్కలో వారు స్టెప్స్ వేసుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే నీరు చెట్టు తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
సో అలాంటి మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. ఇవాళ గవర్నమెంట్ ఎన్వైర్న్మెంట్ కి టాప్ ప్రయారిటీ ఇస్తున్నారండి. ఇవాళ ఒక పక్కన నారా చంద్రబాబు గారు అదే ఆలోచనలో ఉన్నారు. అలానే డిప్యూటీ సీఎం, ఇవాళ డిప్యూటీ సీఎం కాదు, మా ఏదైతే ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్ ఉంటుందో ఆ డిపార్ట్మెంట్ హెడ్ కూడా పవన్ కళ్యాణ్ గారే.
ఓకే ఓకే ఓకే
ఆయన కూడా ఏరి కోరి ఎన్వైర్న్మెంట్ డిపార్ట్మెంట్ ఆయన తీసుకోవడం జరిగింది. అంటే నాకు ఎన్వైర్న్మెంట్ కావాలని చెప్పి అడిగి తీసుకోవడం జరిగింది.
అవును సార్.
సో వీళ్ళు చాలా ఫోకస్ లో ఉన్నారు. ఎన్వైర్న్మెంట్ ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, దీని ఇంపార్టెన్స్, దీని ఆవశ్యకత వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా కొద్దిగా స్ట్రింజెంట్ గానే ఉండాలి దీని మీద, అంటే మనం ఎన్వైర్న్మెంట్ పాలసీ మీద కొద్దిగా స్ట్రింజెంట్ గానే ఉండాలి. అలా అని చెప్పి మనము ఇండస్ట్రీస్ ని మనం డిస్టర్బ్ చేయకూడదని చేస్తున్నారు. డెఫినెట్ గా ప్లాంటేషన్స్ ఎక్కువగా, అంటే ఏదైనా ఇండస్ట్రీస్ ఉంటే వాళ్ళు కొద్దిగా ప్లాంటేషన్స్ పెట్టమని చెప్పి వాళ్ళకి ఎక్కువగా ఎంకరేజ్ చేయడము, అలానే పక్కన వాళ్ళు వచ్చే సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఏదైతే ఉంటాయో సిఎస్ఆర్ యాక్టివిటీస్ తో పక్క గ్రామాల్లో కూడా వాళ్ళు ఏదైతే వెజిటేషన్ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, గ్రీన్ ఫీల్డ్స్ కానీ ఈ డెవలప్ చేయడము, ఆ ఇనిషియేటివ్స్ తీసుకోమని చెప్పి, అలానే మా ద్వారా మేము వాళ్ళకి ఏమేమి సజెషన్స్ ఇవ్వచ్చు, ఈ అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేస్తూ వాళ్ళ డిశ్చార్జ్ ప్రాపర్ గా ఉందా లేదా, ఎస్టీపీ ప్లాంట్స్ కానివ్వండి, అలానే వాళ్ళకి అవసరమైన మెకానిజమ్స్ కానివ్వండి, ఏదైనా అఫ్లుయెంట్స్ వాడుతుంటారు వాళ్ళు, ఫార్మా అఫ్లుయెంట్స్ అవన్నీ ఎలా వాడుతున్నారు, అవన్నీ కూడా స్ట్రింజెంట్ గా ఉండమనే చెప్తున్నారు.
అవును సార్. సార్.
ఎందుకంటే ఒక పక్కన మనకి మనము ఎన్వైర్న్మెంట్ లో కూడా లాస్ట్ గవర్నమెంట్ వల్ల ఎన్వైర్న్మెంట్ ర్యాంకింగ్ కూడా మనం పడిపోయాం.
పడిపోయారు.
ఓన్లీ ఎకనామిక్ ర్యాంకింగ్ కాదు, ఎన్వైర్న్మెంట్ ర్యాంకింగ్ కూడా మనము మొత్తం నేషనల్ వైడ్ లో ఏ ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ పొజిషన్ లో ఉంటాము.
ఏ స్థానానికి వచ్చారు సార్?
లాస్ట్ గవర్నమెంట్ సరిగా ఇనిషియేటివ్ తీసుకోకపోవడం వల్ల ఆ సిక్స్టీన్త్ ర్యాంకింగ్ అట్లా ఉన్నాం. దాన్ని మెరుగుపరుచుకోవాలి, టాప్ లోకి తీసుకెళ్ళాలి. ఎన్వైర్న్మెంట్ క్రెడిట్స్ ఉంటాయి, ఆ క్రెడిట్స్ అన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి ప్రాపర్ గా వచ్చే విధంగా అవన్నీ కూడా చేస్తున్నారు, ఛానలైజ్ చేస్తున్నారు. డెఫినెట్ గా అన్ని కూడా రానున్న రోజుల్లో డెఫినెట్ గా అన్ని కూడా మెటీరియలైజ్ అయ్యి మంచి ఎన్వైర్న్మెంట్ లో కూడా, అంటే కేవలం ఎకానమీలో కాదు, ఎన్వైర్న్మెంట్ లో కూడా మేము అన్ని రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం అనే స్పిరిట్ తో ముందుకెళ్తున్నాం.
ఓకే, సో మీ విభాగానికి మీరు శక్తివంతం లేకుండా కృషి చేస్తూనే ఉంటారు సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా డెఫినెట్ గా చేస్తాము. ఏవేవి చేయొచ్చో ఇంకా చాలా ఉన్నాయండి. అంటే మేము ట్యాప్ చేసినవి కొన్ని ట్యాప్ చేసాము.
ఓకే
అసలు ప్రతి చాలా అన్ని వేస్ట్లు మా కిందకే వస్తాయి. ఒక ఈ వేస్ట్ కానివ్వండి, మన మెడికల్ వేస్ట్ కానివ్వండి, లేదా ఈ మన కాకపోతే మైన్యూట్ లెవెల్కి తర్వాత వెళ్దాము.
సార్.
ఫస్ట్ మేజర్ మేజర్ని అడ్రస్ చేద్దాం. అంటే మనకి మేజర్ పొల్యూటింగ్ ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకి పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ వాటిని మనము మన పరిధిలోకి తీసుకుందాం.
సార్.
తర్వాత ఈ మైన్యూట్ ఏవైతే ఉన్నాయో అవి టేక్ కేర్ చేద్దాం అనే ఆలోచనతో ఫస్ట్ మేము బ్రాడర్ స్కేల్ వెళ్తున్నాము. తర్వాత ఈ మైన్యూట్ స్కేల్లో కూడా మెల్లగా మా కార్పొరేషన్ డెఫినెట్ గా వీటి అన్నిటికీ వచ్చి ఏ టు జెడ్ ఏదైతే ఇండస్ట్రియల్ వేస్ట్ జనరేట్ అవుతుందో అవన్నీ కూడా ఏ టు జెడ్ ట్రాక్ చేసేదానికి అవసరమైన జియో మనకి ఉంది. అన్ని కూడా రానున్న రోజుల్లో డెఫినెట్ గా చేస్తాం. ఒకటి one by one one by one one by one ఒక ప్రైమరీ బేసిస్, అంటే దేనికి ఎంత వెయిటేజ్ చేయాలో ఆ ఆ వెయిటేజ్ ప్రకారము ఇచ్చుకుంటూ ఫస్ట్ ఎన్వైరన్మెంట్ ని ప్రజల్ని కాపాడడానికి అవసరమైన అన్ని కూడా చేసుకుంటూ తర్వాత లాస్ట్ ఆప్షన్ వేరే ఇండస్ట్రియల్ వేస్ట్ ని ఎలా డిస్పోజ్ చేయాలి, ఎలా దాన్ని ట్రాక్ చేయాలి అనేది కూడా చేస్తారు.
ఇప్పటికే ఓజోన్ పొర కాస్తంత దెబ్బతినిందని, తద్వారా భూమి మీద బాగా ఎండ తాపం పెరిగిందని, అందులో భాగంగానే సునామీలు భూకంపాలు వస్తున్నాయనేటువంటి ఒక టాక్ ఉంది.
డెఫినెట్ గా అండి. అవునవును ఖచ్చితంగా అండి. ఇప్పుడు అంటే ఒక పక్కన మనము ఈ ఏరోప్లేన్స్ అవన్నీ ఎక్కువ పెరిగిపోయాయి, వాళ్ళు వాడే ఇంధనం ఒకటి, మనము కార్లో వాడే డీజిల్ పెట్రోల్ అవి ఒక డ్యామేజ్ చేస్తున్నాయి.
ఓకే.
అవి కాకుండా ఇండస్ట్రీ పొల్యూషన్ ఒకటి. అలానే ఇప్పుడు మనం చూస్తున్నాం రైతులు కూడా కొంతమంది అవగాహన లేకుండా ఏం చేస్తున్నారంటే మన వైపు చేయరు తక్కువ, బట్ మనకి ఢిల్లీ పక్కన హర్యానా లేకపోతే పంజాబ్ వీళ్ళు ఏం చేస్తారంటే క్రాప్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, కాల్ చేస్తారు.
అవును సార్.
ఇవన్నీ కూడా ఏమవుతుందంటే మనకి మెల్లగా పైకి వెళ్ళి ఎక్కడో దగ్గర పైకి వెళ్ళాల్సిందే, మన మన భూమిని మొత్తం ప్రొటెక్ట్ చేస్తుంది ఓజోన్ లేయరే.
ఓకే. అవును.
సో ఇదంతా ఓజోన్ ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది. ఇప్పటికే మనం చూసిన అంటార్టికా ఏరియాలో పొరలన్నీ డ్యామేజ్ అయిపోయి డైరెక్ట్ గా హీట్ పడుతుంది అని చెప్పి అన్నారు.
రావడం, తద్వారా మంచు పర్వతాలు కరగడం, సునామీలు రావడం ఆటోమేటిక్గా
కరగడం, అవును, ఆ పెరగడం ఖచ్చితంగా అండి. వాటర్ వాటర్ లెవెల్ ఇప్పుడు అట్లాంటి మంచు కరిగిందంటే వాటర్ లెవెల్ పెరుగుతుంది, అప్పుడు భూమి లెవెల్కి వచ్చేస్తే మనం అందరూ కూడా మునిగిపోతాం.
పెరుగుతుంది. అదే సార్.
సో ఇది చాలా ఇది ఖచ్చితంగా అండి.
సో పెద్ద ప్రమాదం పొంచుంది.
డెఫినెట్ గా మనం కానీ ప్రాపర్ బ్యాలెన్స్డ్ వేలో కానీ డెవలప్మెంట్ తీసుకెళ్ళకపోతే ఖచ్చితంగా మొత్తం మానవాళికే ప్రమాదకరంగా ఉండే పరిస్థితి ఉంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇవాళ కేవలము అంటే మన భారతదేశంలో మనం ఫోకస్ చేస్తున్నాం, ఇది దీని ఆవశ్యకత యునైటెడ్ నేషన్ లో ఎప్పటి నుంచో కూడా చెప్తున్నారు. దాదాపు లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా అవసరము, అందరూ ఎన్వైర్న్మెంట్ పాలసీని జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయండి, ఇదంతా లేకపోతే మనము ఈ ఏమంటారు ఈ బ్యాలెన్స్ అంతా తప్పిపోయి మొత్తము హ్యూమన్ మొత్తం హ్యూమన్ సిస్టమే పోయేదానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు.
సార్ ఓకే సార్, అదే ప్రారంభంలో మీరు అదే మాట చెప్పారు.
అవును, సో ఖచ్చితంగా చాలా అవసరం అని అది ఇప్పుడు అందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాలండి.
అవును.
ఇదంతా కూడా ఇప్పుడు స్లోగా మనము వన్ బై వన్ ఇప్పుడు హైడ్రోజన్ రాబోతుంది, హైడ్రోజన్ వెహికల్స్ రాబోతున్నాయి. ఇప్పుడు ఈవీ వెహికల్స్ చాలా కొద్దిగా తగ్గించుకుంటున్నాం, కార్బన్ ఫుట్ ప్రింట్ అనేది కొద్దిగా తగ్గించుకుంటూ మెల్లమెల్లగా వెళ్తున్నాం.
ఓకే. సో దాన్ని తగ్గించుకుంటూ రావాలి, అదే సమయంలో గ్రీనరీ పెంచాలి.
పెంచాలి, కరెక్ట్ కరెక్ట్. ఈ రెండు అనేది చాలా బ్యాలెన్స్ గా జరగాలండి. ఒక పక్కన మనం యూజ్ చేసే ఈ కార్ కానీ వెహికల్స్ కానీ గ్రీన్ వైపు వెళ్తున్నాయి. ఈవెన్ మీరు చూడండి గవర్నమెంట్ ఎన్ని ఇనిషియేటివ్స్ పెడుతున్నాయో, ఫ్రీ రిజిస్ట్రేషన్ పెట్టాయి, రిజిస్ట్రేషన్ ట్యాక్సెస్ తీసేశారు, అలానే వెహికల్స్ కొంటుంటే ఈవీ వెహికల్స్ కొంటుంటే వాటి మీద సబ్సిడీ ఇచ్చారు. ఇలా మనము గ్రీన్ ఎన్వైర్న్మెంట్ కోసము గ్రీనరీ కోసము ఈ చాలా ప్రభుత్వం ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది. డెఫినెట్ గా ప్రజలు అవన్నీ కూడా యూజ్ చేసుకోవాలి. మన మనం కూడా దీనిలో భాగస్వాములు. ఇది కేవలం ప్రభుత్వం తీసుకునేదో లేదా ఎవరో వేరే వాళ్ళు తీసుకుంటారనే కాకుండా అందరం కూడా దానిలో భాగస్వామ్యం అయ్యి మనవంతు మనం ఏం చేయగలమో చేస్తే ఖచ్చితంగా మనం అందరం కూడా మన భూమిని కాపాడుకోగలం.
ఓకే. సో సమాజాన్ని భద్రం చేసుకోవాలంటే వ్యక్తిగత బాధ్యత పెంచుకోవాలి.
ఖచ్చితంగా అవసరం అండి,
ఓకే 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 సార్, ఈ విధంగా ముందుకెళ్తే మనం అంటే ఇండస్ట్రియల్ హబ్గా ఒక్కొక్క ప్రాంతాన్ని చేస్తున్నాం, అదేవిధంగా పార్కుల హబ్గా కొంత మార్చి గ్రీనరీ పెంచితే బాగుంటుంది సార్.
ఖచ్చితంగా అండి. డెఫినెట్ గా ఏదన్నా మనము ఒక సిటీ ప్లానింగ్ కానివ్వండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీశైలం ప్లానింగ్ జరుగుతుంది, దాంట్లో కొద్ది పార్ట్ అనేది ఖచ్చితంగా గ్రీనరీకి అనేది కేటాయించడం జరుగుతుంది.
ఓకే.
జోన్స్ చేయాలి, జోన్స్ చేసి గ్రీనరీ చేసి మీరు చెప్పినట్టు పార్క్స్ డెవలప్మెంట్ కూడా ఖచ్చితంగా చేయాలి. దీన్ని కూడా మేము డెఫినెట్ గా ఒక అంటే ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా అయిన ఏరియాస్ లో మనము పార్క్స్ డెవలప్ చేయడం అనేది కొద్దిగా ప్రాబ్లమాటిక్ గా ఉంది. ఎందుకంటే ల్యాండ్ ఐడెంటిఫికేషన్ ఇవన్నీ కూడా కొద్దిగా ప్రాబ్లమాటిక్ గా ఉంది.
అవును సార్.
సో మనము అవి ఐడెంటిఫై చేసుకొని ఖచ్చితంగా మీరు అన్నట్టు గ్రీనరీ డెవలప్ చేయడం, దాంట్లో పబ్లిక్ కూడా పార్ట్ చేయడం.
Yes sir.
ఇంతకుముందు మీరు ఇందాకే చెప్పినట్టు నీరు చెట్టు కార్యక్రమం తీసుకొని చెట్లు పెంచడం అనేది తీసుకున్నాం.
నీరు చెట్టు. అవును సార్.
ఇవాళ తెలంగాణలో కూడా అదే ఇనిషియేటివ్ లాస్ట్ గవర్నమెంట్ హరితవనం అని చెప్పి చేయడం జరిగింది.
అవును.
అలాంటివి ఖచ్చితంగా తీసుకొని
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో అయితే అలాంటి చర్యలు ఏది గత ప్రభుత్వం చేసిన సందర్భం లేదు.
ఆ ఎక్కడ జరగలేదండి అసలు. ప్లాంటేషన్ మీద కానివ్వండి, ఎన్వైరన్మెంట్ మీద కానివ్వండి, ఎటువంటి ఫోకస్ లాస్ట్ గవర్నమెంట్ తీసుకోలేదు.
ఓకే.
డెఫినెట్ గా ఇప్పుడు మేము అన్ని కూడా ఐడెంటిఫై చేసి కొత్త సిటీస్ ఏవైతే ప్లానింగ్ లో దాంట్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము ఏం చేస్తున్నామంటే ఒక ఒక భాగం అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ భాగము గ్రీనరీకి అలాట్ చేయాలనేది ఆలోచన చేస్తున్నాం. ఇవాళ శ్రీశైలం టౌన్ ప్లానింగ్ డెవలప్మెంట్ జరుగుతుంది ఇప్పుడు, దాని ప్లాన్ అంతా కూడా చేస్తున్నారు. అలానే అమరావతి డెవలప్మెంట్ కానివ్వండి, అలానే ఇప్పుడు న్యూగా ఏదైతే మనము కొత్త డెవలప్మెంట్స్ చేస్తున్నామో దాంట్లో గ్రీనరీ పార్ట్ చేయాలనేది మేజర్ మన ఆలోచన ఉంది ప్రభుత్వంలో.
ఎస్, అవును సార్. సార్, మీ ఉమ్మడి నెల్లూరు జిల్లా విషయానికి వస్తే ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎక్కువ కాలుష్యం కూడా ఉండే అవకాశం ఉంది.
అవునవును అవును ఇది కరెక్ట్ డెఫినెట్ గా అండి.
దీన్ని ఏ విధంగా ఫేస్ చేయబోతుంది?
అంటే ఇప్పుడు కొత్తగా మనము ఇప్పుడు కోవూరు నియోజకవర్గం తీసుకుంటే ఇఫ్కో సెస్ ఉంది, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఇండస్ట్రీస్ గమేష ఉంది, జిఆర్ఏ ఉంది, ఇట్లాంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి.
గమేష్ ఉంది.
అలానే ఇక్కడ మన శ్రీ సిటీ చూసుకుంటే శ్రీ సిటీ ఉంది, పోర్ట్ ఉంది, రేపు రేపు మళ్ళీ రామాయపట్నం రాబోతున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి.
అవును సార్.
అయితే ఇప్పుడు వచ్చే కొత్త ఇండస్ట్రీస్కి అయితే మనం ఒక పాలసీని క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. మీరు ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు కొంచెం పెద్ద ఎక్స్టెంట్ లో ఎస్టాబ్లిష్ చేయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆల్రెడీ కావల్లో మీకు ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది సోలార్ పెట్టడానికి, పెద్ద ఎత్తున సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టడానికి.
అవును సార్. అవును.
వాళ్ళకి యాక్చువల్లీ రిక్వైర్మెంట్ అంత ఉండదు, ఏది ల్యాండ్ రిక్వైర్మెంట్ అంత ఉండదు. వాళ్ళకి ఒక ఫిఫ్టీ ఎకర్స్ సిక్స్టీ ఎకర్స్ అయితే సరిపోతుంది. కానీ వాళ్ళ కోసము five hundred acres government allot చేసి మీరు ఇదంతా కూడా గ్రీనరీ డెవలప్ చేయండి, గ్రీనరీ ఇనిషియేటివ్ తీసుకోండి.
ఓకే.
ఏ ఇండస్ట్రీ అయినా కూడా మీరు మీరు డ్యామేజ్ చేస్తున్నారు కొద్దిగా ఇండస్ట్రీ వల్ల ఖచ్చితంగా ఎన్వైరన్మెంట్ డ్యామేజ్ అవుతుంది, దాన్ని కాదని అనడం లేదు.
అవుతుంది.
కానీ మనం ఇవాళ ఇండస్ట్రియల్ రెవల్యూషన్, ఇండస్ట్రియల్ ప్రోగ్రెస్ మీద ఉన్నాం కాబట్టి మన మన ఎకానమీ దీని మీద డిపెండ్ అయి ఉంది కాబట్టి దాన్ని మనము విడిచిపెట్టలేము. సో దాంట్లో మనం ఏం చేయగలమంటే కొద్దిగా గ్రీనరీ పెంచి, అంటే వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ సరిగ్గా తీసుకున్నా, వచ్చిన ఇండస్ట్రియల్ వేస్ట్ ని ప్రాపర్ గా దాన్ని రీప్రాసెస్ చేసిన మనకి ఎన్వైరన్మెంట్ ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ ఇనిషియేటివ్స్ గవర్నమెంట్ తీసుకుంటుంది, ఖచ్చితంగా వాళ్ళకి మ్యాండేట్ పెడుతుంది. మీరు అవసరమైన దానికన్నా కూడా పెద్ద ఎక్స్టెంట్ తీసుకొని కొద్దిగా గ్రీనరీ మీద ఫోకస్ చేయండి అని చెప్పాను. ఇప్పుడు మీరు సిమెంట్ ఫ్యాక్టరీస్ ఇచ్చినా కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీరు వాళ్ళ ప్లాంటేషన్ పెంచాలి. అలానే వాళ్ళు కూడా ఇచ్చేటప్పుడు పర్మిషన్ రెసిడెన్షియల్ ఏరియా వాళ్ళది కూడా దాని పక్కనే పెట్టేటట్టు పర్మిషన్స్ ఇస్తున్నారు.
అవును.
ఈ సిమెంట్ ఫ్యాక్టరీకి అటాచ్డ్ ఉన్నాయి మీకు రెసిడెన్షియల్ కాలనీ, మీరు ఎక్కడికైనా ఏ సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళండి, గ్రీనరీ డెవలప్ చేసి ఉంటారు, దాని పక్కనే వాళ్ళ రెసిడెన్షియల్ ఏరియాస్ కూడా ఉంటాయి. అంటే ఈ దీంట్లో వర్క్ చేసే వాళ్ళందరికీ అక్కడే రెసిడెన్షియల్ అలాట్మెంట్ అయి ఉంటాయి.
అవునవును.
సో ఇట్లా ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుంటుంది. అంటే అలానే మీరు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలని కొద్దిగా స్ట్రింజెంట్ స్ట్రింజెంట్ గానే చెప్తున్నాం.
ఓకే.
అంటే ఇది అవసరము, ప్రజలు ప్రొటెక్ట్ అవుతారు, మీకు దీనికి అవసరమైన రాయితీ ఏదైనా ఉందంటే ప్రభుత్వం మీకు హెల్ప్ చేస్తుంది దాంట్లో, కానీ ఇవన్నీ మీరు చేపట్టండి అని మనము కొద్దిగా ప్రెషర్ అయితే చేస్తున్నాం.